Praise Lord. Good morning అండి. అందరు బాగున్నారండి? కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఐదో వచనము. యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి మేలు చేస్తున్నావు. ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా ఎవరికి కీడు చేయడు, కానీ మేలే చేస్తాడు. ఒకవేళ మానవులు నీకు కీడు చేయొచ్చు, కానీ నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య నీకు ఎప్పుడు కీడు చేయడు. కనుక నీ పట్ల, నీ కుటుంబం పట్ల మేలు చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన మేలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా తలంచొద్దు, దేవుడు నాకు మేలు చేయలేదని, దేవుడు నాకు సహాయం చేయలేదని పొరపాటు నీ నోట్లో రాకూడదు. ఆయన నీ కుటుంబాన్ని, నిన్ను దినమంతా కాపాడుతున్నాడు. ఆయన నీ పట్ల ఎన్నో మేలు చేస్తున్నాడు. నీవు ఈ స్థితిలో ఉండడానికి ఆయన కారణమై ఉన్నాడు. నిన్ను విడువడు, ఎడబాయడు. కాబట్టి భయపడకు. దేవుని యొక్క హస్తము నీ మీద ఉన్నది. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ యొక్క వ్యాపారాన్ని, నీ చదువుని నా దేవుడు ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దారండి. దయగల ప్రభ, ప్రేమల యేసయ్య, ఉదయకాలన వాగ్దానం నా బిడ్డల మీద నీ యొక్క రక్త ప్రోక్షణ ఉంచిన ఆయన ఆ యొక్క ప్రభ, ముఖ్యంగా నా ప్రభ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న బిడ్డలకి, ట్రైన్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలకి, ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలకి క్షేమం దయచేయండి అయ్యా. ఇదిగో నా ప్రభునైనా అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని స్వ- ముట్టి స్వస్థపరచండి అయా. దిగులు పడుతున్న వారికి ధైర్యం దయచేయండి నా ప్రభా. ఇంకా నా ప్రభా ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయండి. ఈరోజు వివాహ దినము, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డల్ని దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.